నమస్కారం. భారత రాజ్యాంగం మీద నల్సర్ యూనివర్సిటీ ఆఫ్ లా ఒక బేసిక్ కోర్స్ యూనివర్సిటీ స్టూడెంట్స్కే కాకుండా అందరికీ అందుబాటులో ఉండేటట్టు సింపుల్ లాంగ్వేజ్లో మరీ టెక్నికల్ టర్మ్స్ వాడకుండా మీ ముందుకు తీసుకొస్తున్నాం. నల్సర్ యూనివర్సిటీ మొదటిసారిగా తెలుగులో చేసే కోర్స్ ఇది. మనకి హిందీలో, ఇంగ్లీష్లో రాజ్యాంగం మీద చాలా సమాచారం ఉంది. అయితే తెలుగులో దీని మీద ఎక్కువ చర్చ లేదని ఆ లోటుని తీర్చడానికి మీ ముందుకు ఈ కోర్స్ తీసుకొస్తున్నాం.
దీంట్లో రాజ్యాంగంలో ఉండే ముఖ్యమైన విషయాలన్నీ మేము మీ ముందుకు తీసుకొస్తాం. రాజ్యాంగం ఎలా పనిచేస్తుంది, దానికి సంబంధించిన సిద్ధాంతపరమైన అంశాలతో పాటు ఆచరణాత్మక విషయాల మీద అవగాహన పెంచుతాయి.
అయితే మొదటిసారిగా మొదలుపెట్టినప్పుడు రాజ్యాంగంతోనే ఎందుకు మొదలు పెడుతున్నాం అంటే, రాజ్యాంగం అనేది అన్ని విధులకి, అన్ని లాకి సూత్రం. మన లైఫ్లో ప్రతి విషయం మీద మనకి రాజ్యాంగం మీద ఒక అవగాహన చాలా అవసరమని రాజ్యాంగం మీద మాట్లాడడానికి ఇవాళ మనతోటి ప్రొఫెసర్ శ్రీకృష్ణదేవరావు గారు, ప్రొఫెసర్ లక్ష్మీనాథ్ గారు ఉన్నారు. కృష్ణదేవరావు గారు, రాజ్యాంగం అంటే ఏమిటి, దాని ప్రాధాన్యత ఏంటి, రాజ్యాంగం గురించి అవగాహన మనకి ఎందుకు అవసరం, దీని గురించి కొంచెం చెప్తారా?
వాసంతి గారు, భారత స్వాతంత్రం సంపాదించుకున్న తర్వాత 75 సంవత్సరాల తర్వాత, 72 సంవత్సరాల భారత రాజ్యాంగ రూపకల్పన తర్వాత ఇంకా మనకి ప్రజల్లో, విద్యార్థుల్లో, అశేష జన సమూహంలో కూడా భారత రాజ్యాంగం పట్ల చాలా ఆకాంక్షలు, భారత రాజ్యాంగం తెలుసుకోవాలన్న తపన మనకు ఈ మధ్యకాలంలో చాలా కనిపిస్తూ ఉంది.
తర్వాత భారత స్వాతంత్రం భారత రాజ్యాంగ రూపకల్పనకి చాలా అవినాభావ సంబంధం ఉంది. భారత స్వాతంత్రం 15th August 1947 మనకు వచ్చినా కూడా 1946 9th December మనకి రాజ్యాంగ రూపకల్పన ప్రక్రియ మొదలైంది. మనతో పాటు స్వాతంత్రం సంపాదించుకున్న ఇతర నేబరింగ్ కంట్రీస్లో చూసుకున్నా కూడా ఈ అవగాహన లేదు. వాళ్ళు స్వాతంత్రాన్ని కలోనియలిజం నుంచి ఇండిపెండెంట్ నేషన్స్గా వాళ్ళు వచ్చారు, కానీ రాజ్యాంగ ప్రక్రియ మీద ఇంత పట్టు, ఆ పట్టుదల, డిటర్మినేషన్ మనకు కనిపించలేదు. అది ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అని నాకు అనిపిస్తుంది. తర్వాత భారత రాజ్యాంగ సంవిధాన రూపకల్పనలో అన్ని పొలిటికల్ పార్టీసు ప్రధానంగా దాంట్లో పార్టిసిపేట్ అయ్యాయి. విభిన్న దృక్పథాలు, విభిన్న ఆలోచనల సముదాయం, అదే మనకి భారత రాజ్యాంగం అండ్ భారత సంవిధానం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, మౌలానా ఆజాద్, ఆంధ్ర నుంచి మహిళల హక్కుల గురించి చాలా అద్భుతంగా మాట్లాడిన దుర్గాబాయి దేశ్ముఖ్, గిరిజనుల గొంతుకను విప్పిన ముండా, తర్వాత బిఎన్ రావు గారు, వీళ్ళంతా కలిసి ఒక భారతదేశంలో అత్యంత పెద్ద లిఖిత రాజ్యాంగంగా మనం రూపొందించారు. కాబట్టి మనకి భారత రాజ్యాంగం గురించి తెలుసుకోవాల్సిన నిరంతర ఒక తపన అది మనందరికీ మనకు కనిపిస్తూ ఉంటుంది. పర్టిక్యులర్గా మనకి విద్యార్థుల్లో ఇది చాలా ఎక్కువగా ఉంది.
లక్ష్మీనాథ్ గారు, భారత రాజ్యాంగం, సంవిధానం అని మనం రెండు పదాలు వాడతాం కదా, దాని ప్రత్యేకత ఏంటి? అసలు రాజ్యాంగం ఏం చేస్తుంది, దాని ఫంక్షన్ ఏంటి?
వాసంతి గారు, మీరు అడిగిన ప్రశ్న దానికి కాస్త సుదీర్ఘమైనటువంటి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది మన వీసీ గారు అన్నట్టుగాను అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఈ constitution మనకేమి కొత్త కాదు, ఇది అనాది నుంచి మనకు వస్తున్నది. రాజ్యానికి అంగాలు ఏమిటి? ఒకడు సేనాపతి, రెండు కోశాధిపతి, ఇలా కానీ పెట్టారన్నమాట. అవన్నీ కలిపి మంత్రి మండలి, ప్రైమ్ మినిస్టరు, ఇవన్నీ కలిపి రాజ్యానికి అంగాలు, లింబ్స్. దాన్ని బట్టి స్టేట్ ఫార్మ్ అవుతుంది. సంవిధానంలోకి వస్తే ఆర్టికల్ 12 తీసుకోండి, 13 తీసుకోండి, ఇవి జక్స్టా పొజిషన్. 12 ఏమిటి? స్టేట్. ఆర్టికల్ 12 మనకి కాంక్రీట్. రెండోది ఆర్టికల్ 13 అంటే మనకి లా, అంటే abstract rules including custom before this one అని కూడా చెప్తారు మనకి. అదేమిటి? నిర్గుణ నిరాకారం. ఈ రెండు కలిస్తే 12 13 కలిస్తే 14 అయింది. ఈక్వాలిటీ. ఈక్వాలిటీ అంటే ఏమిటి? ఏమంటే constitution అంటే ఏమిటి? ఈక్వాలిటీ కదా. ఈక్వాలిటీ అంటే ఏమిటి? Rule of law. Rule of law అంటే ఏమిటి? కాన్స్టిట్యూషనే. There should be no arbitrariness.
అది మీరు విధానం చేసేటప్పుడు ఇది ఫాలో అవ్వాలి. విధానాన్ని మించినది సంవిధానం.
సార్, సంవిధానం పద్ధతి, what is the function? సంవిధానం ఏం చేస్తుంది?
సంవిధానం ఏం చేస్తుంటేనండి, ఇది మనకి మాంటెస్కో గారిని ఒక ఫ్రెంచ్ ఫిలాసఫర్ ఉన్నాడు. అతను ఆయన చెప్పింది ఏమిటి, ప్రభుత్వము యొక్క ఫంక్షన్స్ దానికి సపరేట్ విభజించుకోవాలి. ముఖ్యంగా మోడర్న్ డెమోక్రటిక్ సొసైటీస్లోనే లా చేసే వాళ్ళు ఒకరు ఉంటారు, దాన్ని ఇంప్లిమెంట్ చేసే వాళ్ళు ఒకరు ఉంటారు, ఇది సరైనది అవునా కాదా ఇంటర్ప్రిట్ చేసే వాళ్ళు ఉంటారు. అందుకని ఈ మూడు బ్రాంచెస్ విభాగీయం చేసిన తర్వాత శాసన చేసేవాళ్ళు ఒకళ్ళు, అలాగే కార్యనిర్వహణ చేసేవాళ్ళు ఎగ్జిక్యూటివ్, అది న్యాయ నిర్ణేతలు ఏమని వీళ్ళు ఇంటర్ప్రిట్ చేస్తూ ఉంటారు అన్నమాట. ఈ మూడు భాగాలకి సమన్వయం చేకూర్చాలి. చేకూర్చింది ఈ ఇన్స్టిట్యూషన్స్ మనం క్రియేట్ చేసుకోం కాబట్టి వాటిలో ఏంటండి, ఒకళ్ళు హద్దు మీరకూడదు, హద్దు మీరిన రెండో వాడు చెప్పి నువ్వు హద్దు మీరుతామని చెప్పాలి. అంటే ఇది సెపరేషన్ ఆఫ్ పవర్స్లో ముఖ్యంగా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్. చెక్ చేయాలి, చేస్తే బ్యాలెన్స్ అవుతుంది. దాని ముఖ్య ఉద్దేశం ఇదే.
కృష్ణదేవరావు గారు, రాజ్యాంగం అవగాహన పెంచుకోవాలి అని అనుకున్నాం కదా, అయితే ఈ అవగాహన పెంచుకోవాల్సిన విషయంలో ఏ ముఖ్యమైన విషయం గురించి మీరు చెప్తారు?
ఇప్పుడే ప్రొఫెసర్ లక్ష్మీనాథ్ గారు చెప్పారు, భారత సంవిధానం ఒక మూల చట్టం, fundamental law of the land. మనం దాన్ని ఇప్పుడు ఆర్టికల్ 13లో మనకి భారతదేశంలో any law, rule, bylaw, everything మనకు భారత సంవిధానం మార్గదర్శకంలో దాన్ని ఇంటర్ప్రిట్ చేయాలి. Every law has to be tested on the touchstone of the Indian constitution. దానివల్ల మనకి భారత రాజ్యాంగానికి ఇంకా ప్రాముఖ్యత సంపాదించుకుంది. దాంతోపాటు రూల్ ఆఫ్ లా, చట్టబద్ధ పాలన మనకి భారత రాజ్యాంగ ప్రక్రియలో ఒక వినూత్నమైన అంశాన్ని తీసుకొచ్చింది. అది కాన్స్టిట్యూషనల్ ఇంటర్ప్రిటేషన్లో ప్రధానంగా అందరికీ మించి లా is supreme అని చెప్పడం అన్నది ఒకటి మనకు క్లియర్గా కనిపిస్తుంది. దానివల్ల రాజ్యాంగాన్ని తెలుసుకోవాల్సిన అవగాహన, అవకాశం కూడా చాలామందికి రావడమైంది. More than all of these important నాకేమనిపిస్తుంది అంటే, మనకి ఆర్టికల్ 21 మనం తీసుకొని చూస్తే, no person shall be deprived of the right to life and liberty except according to the procedure established law అని మనం రాసుకున్నాం. భారత రాజ్యాంగ రూపకల్పన సమయంలో బిఎన్ రావు గారు అమెరికాలో కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్స్ని వాళ్ళని కలిసినప్పుడు ఒక మంచి సలహా ఇచ్చారు. మీరు అమెరికాలో ఉన్న డ్యూ ప్రాసెస్ క్లాస్ను మీరు పెట్టుకోవద్దు, ఎందుకంటే కొత్తగా వచ్చిన స్వాతంత్ర రాజ్యం కాబట్టి అని. ఆ సలహా ప్రకారంగా మనం ఏం చేసాము, ఆర్టికల్ 21లో మనం డ్యూ ప్రాసెస్ క్లాస్ కాకుండా ప్రొసీజర్ ఎస్టాబ్లిష్ బై లా అని మనం రాసుకున్నాం. తర్వాత మనకు పోస్ట్ ఎమర్జెన్సీ ఇండియన్ సుప్రీంకోర్టులో చూస్తే 1978 మేనకా గాంధీ కేసులో ఈ అంశం ఫస్ట్ టైం సుప్రీంకోర్టు ముందు వచ్చినప్పుడు మనం చూసాము, రాజ్యాంగ జ్యుడిషియల్ రివ్యూ, కాన్స్టిట్యూషనల్ ఇంటర్ప్రిటేషన్ ప్రధానంగా మళ్ళీ మనం ఏదైతే వద్దనుకున్నామో ఆ డ్యూ ప్రాసెస్ క్లాస్ను మళ్ళీ తీసుకురావడం జరిగింది. జస్ట్, ఫేర్ అండ్ రీజనబుల్, ఈ మూడు వర్డ్స్ కంప్లీట్గా మనకి రాజ్యాంగ ఇంటర్ప్రిటేషన్ని, వివరణి చాలా విశదీకరించాయి. తర్వాత మనం ఎప్పుడు భారతదేశ రాజ్యాంగం గురించి మాట్లాడినా కూడా మనకి పోస్ట్ మేనకా గాంధీ గురించే మనం మాట్లాడడం మొదలైంది. సో ఈ అన్ని అంశాలు కలిపి భారత రాజ్యాంగ విశిష్టత, దాని ప్రాముఖ్యం, దాని అవగాహన చేసుకోవాల్సిన అవసరాన్ని మరింత మనకు మన ముందుకు తెస్తుంది.
లక్ష్మీనాథ్ గారు, రాజ్యాంగం పనితీరు అంటే రాజ్యాంగం ఎలా పనిచేస్తుంది, దాని ఫంక్షన్ ఏంటి, దాని ముఖ్యమైన ఫంక్షన్స్ గురించి కొంచెం చెప్పండి.
ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, constitution అంటే ఏమిటి, కాన్స్టిట్యూషనల్ లా అంటే ఏమిటి, కాన్స్టిట్యూషనలిజం అంటే ఏమిటి. కాన్స్టిట్యూషనలిజం అనేది అదొక స్పిరిట్. అది ప్రజల్లో అవనండి, ప్రజల నుంచి నాయకుల ద్వారా ప్రజల్లోకి వాటిలోకి ఆ స్పిరిట్ వస్తుందన్నమాట. అది constitution. కానీ దానికి సర్టన్ లిమిటేషన్స్ ఉన్నాయి. అంటే ఏమిటనమాట అంటే ఒకటి constitution అనుకుంటున్నాం కదా, constitution is not constitutionalism. Constitution అనేది టెక్స్ట్ ఉంటుంది, స్పిరిట్ ఉండదు. వేరే కాన్స్టిట్యూషన్ తెలుసండి, టెక్స్ట్ లేకపోవచ్చును కానీ స్పిరిట్ ఉంటుంది. సో ఇప్పుడు ఇంగ్లాండ్ తీసుకోండి, దానికి constitution లేదు కానీ కాన్స్టిట్యూషనలిజం ఉంది. జర్మనీ తీసుకోండి, నాజీ టైంలోనే constitution ఉంది కానీ కాన్స్టిట్యూషనలిజం లేదు. సో అందుకని ఇందాక అన్నట్టు చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉండాలి. దాని తర్వాత దానికి సమగ్రమైనటువంటి ఒక దృక్పథం ఉండాలి. ఆ దృక్పథం ఏమిటంటేను సమాజాన్ని మనం బయటికి తీసుకురావాలి. ఏమిటి వాళ్ళలోని ముఖ్యంగా కావాల్సింది అవగాహన. అవగాహనే కాకుండా ఇప్పుడు మనం డెమోక్రసీ అంటాం కదా, పార్టిసిపేషను. వాడు వీడు వీడు చేయడం కాదండి, మనం చెయ్యాలి. వాళ్ళ చేత చేయించడమే మన యొక్క అభిప్రాయం, మన యొక్క అభిమతం. ఇలా చెప్పడం కాదు, they must act. అది కాన్స్టిట్యూషనలిజం అన్నమాట.
సో దీంట్లో ఇప్పుడు constitution ఇంటర్ప్రిట్ చేస్తూ ఉండి constitution కొంత తీసుకుని ఇది కోడ్స్ they develop, అది కాన్స్టిట్యూషనల్ లా అయింది, ఈ కన్వెన్షన్స్ అని కోడ్స్ అనేసి. బట్ కాన్స్టిట్యూషనలిజంకి మెయిన్ ఫంక్షన్ ఏంటి ముఖ్యంగాను? ఒకటి, first they have to feel వాడెవడో నాకు అధికారం ఇచ్చేయడం కాదు. It is nobody's no grace, we the people of India మనం తెచ్చుకున్నాం. సోర్స్ ఆఫ్ the constitution మనమే, మనకి మనమే ఇచ్చుకుంటున్నాం, నెంబర్ వన్. రెండోది ఏమిటి? Supremacy of the constitution, nobody is above it. అదే క్షత్రస్య క్షత్ర విధానానికి సంవిధానమే రాజు అయింది. ఇంకా మూడోది ఏమిటి? పొలిటికల్ ప్రాసెస్ ఉంటుంది. పొలిటికల్ ప్రాసెస్ ఏంటి? ఇప్పుడు నువ్వు కాన్స్టెంట్లీ ఈ అదే గివ్ అండ్ టేక్ పాలసీ అనేసి కాంప్రమైజ్ చాలా అవుతుంటాయి. But others is no politically neutral institutions. ఇది greatest innovation as per the Indian constitution concern. అది ఎవరు ఒప్పుకోరు, because India చేశారు కాబట్టి. ఇప్పుడు ఏంటి, పొలిటికల్ పార్టీ దెబ్బలాడుకుంటాయి, నువ్వు వస్తే నువ్వు వస్తావు, నేను వస్తే నేను వస్తాను, దెబ్బలాడుకుంటాయి. అదేమిటి అందులోని depending upon how they will be able to woo their voters, అది వేరియబుల్. బట్ పొలిటికల్లీ న్యూట్రల్ జోన్స్ ఉన్నాయి, న్యూట్రల్. అదేమిటిది? ఒకటి judiciary, election commission, then attorney general, control auditor general of India, and most important civil service.
భారతీయ రాజ్యాంగంలో ముఖ్యమైన లక్షణాలు ఏమిటి?
మనకి భారత రాజ్యాంగంలో chapter 3 fundamental rights, chapter 4 directive principle of state policy, తర్వాత ఫండమెంటల్ డ్యూటీస్ అవి కూడా వచ్చాయి. ప్రధానంగా రాజ్యాంగంలో ఇంపార్టెంట్ మనకి ప్రాథమిక హక్కులు మనకు కనబడతాయి. స్టేట్ సిటిజన్స్ రైట్స్ పర్టిక్యులర్గా మనకి ప్రతి కాన్స్టిట్యూషనల్ ఇంటర్ప్రిటేషన్లో కానీ ప్రజల ప్రాథమిక హక్కులకి చాలా ప్రాధాన్యత ఉంది constitution రాజ్యాంగంలో. Article 14, I think it's one of the fundamental right of all fundamental rights, equality. అది మనకి భారత రాజ్యాంగ జ్యుడిషియల్ రివ్యూలో, కాన్స్టిట్యూషనల్ ఇంటర్ప్రిటేషన్లో మనకి ఆర్టికల్ 14 లేకపోతే అసలు మొత్తం భారత రాజ్యాంగంలో అసలు మనం ఎంతో కోల్పోవాల్సి వచ్చేది. ప్రధానంగా మనకి ప్రాథమిక హక్కుల చాప్టర్లో పార్ట్ 3లో మనకి ఆర్టికల్ 14, 19, 21, దీన్ని గోల్డెన్ ట్రయాంగిల్ అంటారు. మనకి ఇన్ని సంవత్సరాల కాన్స్టిట్యూషనల్ ఇంటర్ప్రిటేషన్ జ్యుడిషియల్ రివ్యూను ఒక్కసారి మనం అనలైజ్ చేస్తే ఈ మూడు ప్రత్యేక ఆర్టికల్స్ వాళ్ళ ఇంటర్ప్రిటేషన్ మనకు కనబడుతూ ఉంటుంది. ఆర్టికల్ 21, ఆర్టికల్ 14 లాగా ఏదైతే మనకి ఈక్వాలిటీ క్లాజ్ ఉందో, ఆర్టికల్ 21 కూడా right to life and personal liberty.
అసలు చాలా ఎక్కువగా యూజ్డ్ ఆర్టికల్ ఇంటర్ప్రిటేషన్లో మనం చెప్పొచ్చు. దీనితో పాటు directive principle of state policy కూడా, even though they are not justiciable, మనకి ఇది క్లియర్గా కనబడుతుంది భారత రాజ్యాంగం రూపకల్పనలో కూడా. పార్ట్ 3 అన్నది వాటిని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి మనం జ్యుడిషియరీని అప్రోచ్ చేసే జస్టిసయబిలిటీ దాంట్లో పొందుపరచబడింది. ఎందుకు ఈ part 4 directive principle of state policy అంతా కూడా it is left to the governments, state and central government. ఎప్పుడైతే వాళ్ళు పాలసీసు, రూల్స్, చట్టాలు ఏవైతే తయారు చేస్తారో దాంట్లో కంపల్సరీగా ఇవన్నీ కూడా వాళ్ళకి ఉద్దేశించబడ్డాయి. తర్వాత మనకి పార్ట్ 3 డైరెక్టివ్ ప్రిన్సిపల్స్లో ఆర్టికల్ 39A ఒక ప్రధానమైన అది access to justice for all మనకు క్లియర్గా మనకు కనబడుతూ ఉంటుంది.
రాజ్యాంగం అనేది ఎలా అమలవుతుంది? దాన్ని ఎవరు అమలు చేస్తారు?
ఈ క్వశ్చన్ కొంచెం క్లిష్టమైనటువంటిది. కారణం, రాజ్యాంగం రాసుకుంది ఎవరు? మనం. ఎవరి కోసం? మన కోసం. ఇంకెవరు అమలుపరుస్తారేంటి? మనమే అమలుపరుచుకోవాలి. కారణం, ఈ మధ్యన ఏంటండి, కొన్ని కాన్స్టిట్యూషనల్ థియరీస్ అవన్నీ కొత్తగా వస్తున్నాయి. ఇన్నాళ్ళు మనం jurisprudence as developed by the courts అన్నాం. కొత్త కాన్సెప్ట్ ఏమిటి? లెజిస్ప్రూడెన్స్. అంటే లా మేకింగ్లో there was the rationality. Practical reason is the essence of the legisprudence, అంటే సిస్టమ్. దాన్ని మించింది 2016 దగ్గర నుంచి మరొకటి ఏంటి? డెమోక్రటిక్ కాన్స్టిట్యూషనలిజం, అంటే ప్రజాస్వామ్య సంవిధానయుతము. ఆ విధంగా పెడితే, అంటే ఇందులో పార్టిసిపెంట్స్ ఎవరు? పీపులే. కానీ we don't have a role. మనకి ఫండమెంటల్ డ్యూటీస్ ఉన్నాయి, మనం ఏం చేస్తున్నాం? దాంట్లో అర్హత, మనకి అవగాహన, మన డ్యూటీస్ ఏమిటి, మన రైట్స్ ఏమిటి, అది తెలుసుకోవడం. కారణం ఏంటంటే democracy not merely representative democracy. మనం ఏమిటి మొట్టమొదటిలో రిప్రజెంటేటివ్ డెమోక్రసీ అనుకున్నాం, బట్ ఇప్పుడు ఏంటి పెద్ద దాంట్లోని పార్టిసిపేటరీ డెమోక్రసీ. ఇప్పుడు క్రిమినల్ లా ఉంది, మాస్టర్ చాలా చేస్తున్నారు. అలాగే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఉంది. ఇదంతా ఎలా వస్తున్నది? There is no need of any cause lawyering. This lawyers, he takes the fees and argues the case, litigation. It's a waste of money. But మీరందరూ చేస్తున్న పని ఏంటి? మాస్ లిటిగేషన్. అంటే ఏంటి? పీపుల్స్ మూమెంట్. అది democratic. And you will try to change the constitution. That is democratic constitutionalism. కారణం ఏమిటి? మనకు మనమే బాధ్యులం. మనం మార్చుకోతే మరొకడు మార్చలేరు. Because they are all only actors, but we are the people see who are the recipients of this. అంటే ఈ గోల్స్ అవనండి, ఆస్పిరేషన్స్ అవనండి, లైక్ రేపు పొద్దున్న డిస్కస్ చేయబోతున్నాం ప్రియాంబుల్ అవనండి. ప్రియాంబుల్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏమిటండి? సౌభ్రాతృత్వం.
Individual dignity. రఫ్లీ 5th November 1949 Ambedkar అప్పుడు చెప్పాడు, "Well friends, I'm happy. మేమందరం కష్టపడి ఒక constitution అంటూ రాసాం. It is strong enough to fight against the social atrocities or ancient injustices and flexible enough to accommodate new values and new aspirations." అంటే మేము చేయగలిగిన సంవిధానం చక్కగా చేసాం, బ్రహ్మాండంగా. It's both strong and flexible. కానీ సమంగా వర్క్ చేయలేదు అనుకోండి, అది మా తప్పు కాదు, మీ తప్పు. అబ్రహం లింకన్ చెప్పాడు, this was 1838లో, exactly 110 years before, "Nobody is going to defeat us. No external power can ever defeat us. ఎవరైనా డిఫీట్ చేయాలంటే మనల్ని మనమే డిఫీట్ చేసుకుంటాం. అయ్యా, ఎవరు రాక మనమే భస్మాసురులం, మన ఎవడూ నాశనం చేయలేడు." Exactly after 25 years, on the same day, civil war took place in America. అలాగే అంబేద్కర్ ఎగ్జాక్ట్లీ 110 ఇయర్స్ తర్వాత మన సంవిధానాన్ని మనం కాపాడకపోతే మనమే నాశనం అయిపోతాం. Is ఈ democratic constitutionalism. Every individual has got a duty to protect and to proclaim the constitutional values.
ఆధునిక చర్చల్లో, రాజకీయ ఊహల్లో రాజ్యాంగం అనేది ఒక చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. దేనివల్ల అంటారు?
ఈ ప్రక్రియ మనకి 1975 కేశవానంద భారతి కేసు నుంచి మనం చెప్పుకోవచ్చు. పార్లమెంటు గొప్పదా, న్యాయ వ్యవస్థ గొప్పదా? పార్లమెంటుకు అమెండ్మెంట్ పవర్ ఎంతవరకు ఉంది? పార్లమెంట్ అమెండ్మెంట్ పవర్లో వాళ్ళు ప్రాథమిక హక్కులను కూడా చేయగలరా? ఆ క్వశ్చన్ ఫస్ట్ నుంచి మొదలైంది. అప్పటి నుంచి భారత ప్రజల్లో అందరిలో కూడా ఒక constitution పట్ల ఒక దృష్టి చాలా ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటుంది. తర్వాత ప్రొఫెసర్ లక్ష్మీనాథ్ గారు చెప్పినట్టు పోస్ట్ ఎమర్జెన్సీ 1977లో కూడా మళ్ళీ మనకి ప్రజలంతా కూడా సుప్రీంకోర్టు వైపు చూశారు. ఆ టైంలో కూడా ఇండియన్ సుప్రీంకోర్టు, ఒకరు మన కాన్స్టిట్యూషనల్ జ్యూరిస్ట్ చెప్పినట్టు, ఎప్పుడైతే మనకి ఎమర్జెన్సీ టైంలో Supreme Court has lost its legitimacy, so to regain that legitimacy Supreme Court started first time asserting. అప్పుడు ఏం చేశారంటే, అప్పటి వరకు ఎవరు సుప్రీంకోర్టు ముందుకు వస్తున్నారు?
Citizens, those have been fundamental rights have been violated, but citizens representatives, people's representatives, investigative journalism, అసలు ఒక కొత్త అద్భుతమైన మనకి రాజ్యాంగంలో అమెరికన్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ని మనం we have borrowed and institutionalized. మనకు ఉపేంద్ర బక్సి గారి మాటల్లో అయితే సోషల్ యాక్షన్ లిటిగేషన్ను తీసుకొచ్చాం. కొంతమంది ఎట్లా చెప్పారంటే ఆ శకంలో post emergency Indian supreme court మనం చూస్తే సుప్రీంకోర్టు ఫస్ట్ టైము ఇది నిజంగా ప్రజల కోర్టు అని అందరికీ అనిపించింది. దాని ఇన్ఫ్లుయెన్స్ మనకి ఇప్పటి వరకు మనం చూస్తూ ఉన్నాం. అది మనకి ఈ రాజ్యాంగం గురించి ప్రజల్లో అందరిలో కూడా ఒక ఇంట్రెస్ట్, ఇంక్రీజింగ్ ఇంట్రెస్ట్ను మనం చూడొచ్చు. తర్వాత ఇంకొక విషయం నేను చెప్తాను. ఆర్టికల్ 142 of the Indian constitution ఎంత పవర్స్ సుప్రీంకోర్టుకి ఇచ్చాయంటే, Supreme Court is powerful, of course judicial review ఒకటి, in order to provide complete justice Supreme Court ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు ప్రధానంగా జస్టిస్ రమణ గారు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా ఉన్నప్పుడు సెడిషన్ క్లాజ్ని అసలు ఎక్కడా లేదు, సెడిషన్ గురించి అది జరుగుతూ ఉంటే దాన్ని ఏ విధంగా మనం రూల్ ఆఫ్ లా ఫ్రేమ్వర్క్లో తేవాలి అన్నది చాలా అద్భుతంగా ఉపయోగించుకున్నాడు. అట్లాంటి అంశాలు మనకు ఆర్టికల్ 142ని ఇంటర్ప్రిట్ చేయడంలో constitution ప్రధానంగా అన్ని అంగాలకు ఒక ప్రధానంగా ప్రజల ప్రాథమిక హక్కులను రక్షించడంలో ప్రముఖ పాత్ర పోషించింది. అందుకే ప్రొఫెసర్ లక్ష్మీనాథ్ గారు చెప్పినట్టు కాన్స్టిట్యూషనల్ లెజిటిమేసీ, కాన్స్టిట్యూషనల్ ఎండ్యూరెన్స్ అంటారు. ఇవాళ మనం భారత ప్రజలమంతా constitution గురించి ఎందుకు మాట్లాడుతున్నామని అంటే ప్రజలంతా సుప్రీంకోర్టు వైపు చూస్తున్నారు. అది మనకి ఈ మనం తెలుగులో నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయం ఫస్ట్ టైము మనం ఈ ప్రయత్నం చేస్తున్నాము. constitution, రాజ్యాంగ సంవిధానాన్ని ఎట్లా పరిచయం చేయాలి, ప్రజల్లో మళ్ళీ ఈ అవగాహనను చేసి మన చైతన్యాన్ని, మన కాన్స్టిట్యూషన్ని లక్ష్మీనాథ్ గారు చెప్పినట్టు మనమే పరిష్కరించుకోవాలి, మనమే దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, మనమే దాన్ని సేఫ్ గార్డ్ చేసుకోవాలి.
రాజ్యాంగం ఎలా ఆవిర్భవించింది, ప్రజలు ఎలా పాల్గొని రాజ్యాంగం చేశారో, అలాగే ప్రజలు పాల్గొని ఎలా రాజ్యాంగాన్ని సంరక్షించుకున్నారో దాని ప్రాముఖ్యత గురించి, దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం గురించి మనం తెలుసుకున్నాం. రాజ్యాంగం ఒక 70 ఏళ్ల నుంచి కాన్స్టిట్యూషనల్ ఎండ్యూరెన్స్ అంటే నిలదొక్కుని ప్రజల్లోకి వెళ్ళింది. ఇంకా ప్రజల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉందని చెప్పి మేము ఈ కోర్స్ చేస్తున్నాము. మీ అందరికీ ఈ కోర్స్ నచ్చుతుందని ఆశ.